Milky beauty Tamannaah Bhatia మరోసారి వివాదంలో చిక్కుకుంది. ఇటీవల మితిమీరిన అందాల ప్రదర్శనతో ట్రోలింగ్కి గురవుతున్న ఈ బ్యూటీ ఈసారి తన ప్రమేయం లేకుండానే ఓ తీవ్ర వివాదానికి కేంద్ర బిందువు అయింది. ఇంతకీ ఆ ఇష్యూ ఏంటంటే, గ్లామర్ డోస్ పెంచి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వార్తల్లో నిలిచింది తమన్నా భాటియా. అయితే ఈసారి మాత్రం కొంచెం డిఫరెంట్ కథ. వివరాల్లోకి వెళ్తే, బెంగళూరు హెబ్బల్లోని సింధీ హై స్కూల్లో ఏడవ తరగతి పాఠ్యాంశంలో తమన్నా భాటియా జీవిత విశేషాలతో ఓ ప్రత్యేక పాఠాన్ని పొందుపరిచారు. అయితే విషయం తెలుసుకున్న పేరెంట్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అదేమిటి, తమన్నా దేశం కోసం ఏమైనా చేసిందా లేక ప్రజల కోసం ఇంకేదైనా చేసిందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమన్నా పాఠాలపై మండిపడ్డ తల్లిదండ్రులు స్థానిక బాలల హక్కుల రక్షణ సంఘంలో ఫిర్యాదు చేశారు. దీంతో ఇప్పుడు ఈ వార్త దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తమన్నా పాఠాలపై సింధీ స్కూల్ యాజమాన్యం సరైన జవాబు ఇవ్వడం లేదంటున్నారు పేరెంట్స్. సినిమాల్లో స్కిన్ షో చేసే తారలు పిల్లలకు ఎలా ఆదర్శవంతులవుతారని, వారిని చూసి విద్యార్థులు నేర్చుకునేది ఏముంటుందని పేరెంట్స్ మండిపడుతున్నారు. ఒకవేళ చెప్పాలనుకుంటే సింధీ సమాజానికి సంబంధించి చాలా మంది గౌరవంగా ఉండే కళాకారులు, ఉన్నత స్థానాల్లో ఉన్నవారు చాలా మందే ఉన్నారని, వారి గురించి పాఠ్యాంశాలు పెడితే బాగుండేదని అంటున్నారు. మరోవైపు తమన్నా పాఠ్యాంశాన్ని వ్యతిరేకించినందున పిల్లలకు టీసీ ఇచ్చి పంపేస్తామంటూ బెదిరిస్తున్నారని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్వాతంత్ర్యానికి పూర్వం ప్రస్తుతం సింధు ప్రాంతంలో జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయో విద్యార్థులకు చెప్పాలన్నదే తమ లక్ష్యమంటోంది స్కూల్ మేనేజ్మెంట్. సింధు ప్రజలు మన దేశంలో ఎలా మమేకమయ్యారో తెలిపేందుకే ఆ పని చేశామంటూ పాఠశాల యాజమాన్యం సమర్థించుకుంటోంది. సింధు వర్గానికి చెందిన నటులు తమన్నా, రణ్వీర్ సింగ్లు తమ రంగాల్లో అంచెలంచెలుగా ఎదిగారని, వారిలో తమన్నా జీవితంలోని ముఖ్యాంశాలను లెసన్స్లో పెట్టినట్టుగా సమాచారం. అయితే దీనిపై పేరెంట్స్ నచ్చజెప్పేందుకు స్కూల్ మేనేజ్మెంట్ ప్రయత్నిస్తోందని వార్తలు వైరల్ అవుతున్నాయి.